Chinni Kathalu Cheppanaకి స్వాగతం. అల్లరి నానికి బుద్ధి వచ్చిన తీరు ఒక చిన్న కథ. ఒక ఊరిలో నాని అనే ఒక అల్లరి అబ్బాయి ఉన్నాడు. వాడికి కోపం ఎక్కువ, చికాకు కూడా ఎక్కువ. నాని చేసే అల్లరి పనులకి వాళ్ళ అమ్మ నాన్న ఎంతో విసిగిపోయేవారు. తిండి విషయంలో కూడా ఎంతో మారం చేసేవాడు. ఏం పెట్టినా తినేవాడు కాదు, వేరొకటి అడిగేవాడు, లేదంటే అలిగేవాడు. మరి కాదంటే కనుక విసిరి కొట్టేవాడు నేలకి. నాని వాళ్ళమ్మ రాణికి నాని ప్రవర్తన వింతగా అనిపించేది. కోపము బాధ కూడా కలిగేవి. నాని చదువుకునేటప్పుడు కూడా అల్లరి చేసేవాడు. తండ్రి రాజేష్ చెప్పిన మాట వినకుండా దెబ్బలు తిట్లు తినేవాడు, కానీ వినకుండా మొండికేసేవాడు. అలాగే స్కూల్లో కూడా క్లాస్ టీచర్ మేరీ మాట కూడా పెడచెవిన పెట్టేవాడు నాని. హోంవర్క్ చేయడం కూడా సరిగ్గా చేసేవాడు కాదు. అలాగే క్లాస్లో కూడా సరిగ్గా చదువు వినేవాడు కాదు నాని. ఆటలాడుకునే టైంలో కూడా ప్లే గ్రౌండ్లో అల్లరి చేసేవాడు నాని. నాని ఫ్రెండ్ రాజుకి ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టేవాడు నాని. ప్లే గ్రౌండ్లో కూడా అందరితో గొడవ పెట్టుకునేవాడు నాని. బలవంతంగా చేతుల నుంచి బాల్ లాక్కోవడం లాంటి పనులు చేసేవాడు నాని. ఒకరోజు స్కూల్లో స్నేహితులందరూ కలిసి చర్చించుకున్నారు, ఇక నానితో ఎవరు మాట్లాడకూడదని. అందరూ ఆడుకునేటప్పుడు నానిని వాళ్ళతో పాటు కలవనివ్వద్దని అనుకున్నారు అందరూ కలిసి. స్కూల్లో ఆ రోజు నుంచి నానిని దూరం పెట్టారు స్నేహితులందరూ. స్నేహితులు ఎవరు దగ్గరికి రానివ్వకపోవడంతో నాని ఒంటరిగా కూర్చొని ఉండాల్సి వచ్చింది. కొన్ని రోజులుగా నాని ఒంటరిగా కూర్చోవడం చూసిన క్లాస్ టీచర్ మేరీ నాని దగ్గరకు వచ్చి నానిని పలకరించింది. నానిని విషయం అడిగింది మేరీ. ఎవరు కూడా తనతో ఆడట్లేదని నాని చెప్పాడు మేరీతో. నానితో మేరీ చెప్పింది, మనం ఎదుటి వాళ్ళని ఎలాగా చూస్తామో వాళ్ళు కూడా మనల్ని అలాగే చూస్తారు, కాబట్టి నీ కోపము తగ్గించుకొని వాళ్ళతో స్నేహంగా ఉండు అని సలహా ఇచ్చింది మేరీ టీచర్. స్కూల్ వదిలాక ఇంటికి వెళ్ళిన నాని ఇంట్లో కూడా ముభావంగా ఉండసాగాడు. నాని తల్లి రాణి ఆశ్చర్యపోయింది. నానిని ఎప్పుడు కూడా అలా చూడలేదు రాణి. నానిని దగ్గరికి పిలిచి విషయం తెలుసుకుంది రాణి. రాణి నానికి బుజ్జగిస్తూ హితవులు బోధించింది. మన ప్రవర్తన బట్టి ఎదుటి వాళ్ళ తీరు కూడా ఉంటుంది, కాబట్టి నువ్వు బుద్ధిగా నడుచుకుంటే వాళ్ళు కూడా నీకు గౌరవం ఇస్తారు, నీతో ఆడుకుంటారు అని చెప్పింది రాణి. నాని చెరువు కట్టు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు ఒంటరిగా. నేను ఇలాగే నడుచుకుంటే గనక నాకెవరు స్నేహితులు ఉండరు, నాతో ఎవరు కూడా మాట్లాడరు, నేను పెద్ద అయ్యాక కూడా ఒంటరి వాడిని అయిపోతాను అని అనుకున్నాడు నాని.
తన తల్లిదండ్రులు, టీచర్ కూడా నా కోసమే కదా చెప్తున్నారు, ఇక నుంచి నేను అల్లరి చేయను, బుద్ధిగా ఉంటానని అనుకున్నాడు మనసులో నాని. మరుసటి రోజు నాని స్కూల్కి వెళ్ళగానే రాజు దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని ప్రశాంతంగా నవ్వాడు. అలాగే మెల్లగా మాట్లాడాడు. నానిలో మార్పుకి రాజుకు సంతోషం అనిపించింది. ఇక రోజు మనందరం కలిసి ఆడుకుందాం అని చెప్పాడు రాజు నానితో. నాని స్కూల్లో కూడా మేరీ టీచర్ చెప్పినవన్నీ బుద్ధిగా వినేవాడు. అలాగే ఎప్పటికప్పుడు హోంవర్క్ చేసేవాడు. అలాగే మేరీ టీచర్కి ఏమైనా డౌట్లు ఉంటే కూడా అడిగేవాడు. ఒకరోజు దారిలో నీళ్లు మోయలేక అవస్థపడుతున్న ఒక ముసలివానికి సహాయం కూడా చేశాడు నాని. ఇంట్లోనూ స్కూల్లోనూ కూడా నానిని అందరూ మెచ్చుకుంటుంటే నానికి ఎంతో సంతోషం అనిపించింది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా నానిని మెచ్చుకోసాగారు. ఊరు నుంచి వచ్చిన అమ్మమ్మ తాతయ్యలు కూడా నానిలో వచ్చిన ప్రవర్తనకి సంతోషించారు. నాని తల్లి దగ్గర మారం చేయడం మానేశాడు, తిండి విషయంలోనూ చదువు విషయంలో కూడాను. నాని తన హద్దులు దాటిన అల్లరిని మార్చుకొని బుద్ధిగా ఉండి సత్ప్రవర్తనతో అందరి మనసులు కూడా గెలుచుకున్నాడు నాని. ఇలాంటి చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?